సపోటా పండ్లు తీసుకుంటుండ్రు, చూద్దాం. సపోటా పండ్లు బాగుంటాయి ఫ్రెండ్స్.
ఆడాళ్ళంతా ఇంతే బ్రో, అరే ఆడేసుకో.
ఎట్లా కేజీ?
60.
కేజీ 60?
నువ్వు పండు తింటుడు బాగాలేకపోతే నాకు పైసలే ఇయ్యకు. పట్టు పోతే పోని పట్టు ఈ పండు తిను.
సరిపోయారు ఇద్దరును.
గట్టిగా ఉండే కదా.
నువ్వు చింపి తిను, తీయ ఉండదు.
ఏం తినాలనుంటే అది తినండి, ఎందుకంటే ఎప్పుడు పోవాలంటే అప్పుడు పోవాలంతే లెక్క.
పండ్లు పండ్లు తీసుకో.
కాట్లు పడ్డాయి మంచిగా.
ఇది రాలినప్పుడు
ఏంటి మమ్మీ ఎవడీడు?
తీయనున్నాయి పండ్లు.
ఓవర్ యాక్షన్ చేయకురా.
పండు తింటే నేను అట్లున్నాయని చింపుకొని తినేంత.
ఇదే ఫ్రెండ్స్ సపోటా పండ్లు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
తినరా.
టైం పడుతుంది నిజంగానే. పండు ఉన్నాయి చూడు, చింపుకొని తినాగా తీయ ఉన్నాయి. ఇదే ఇదేంటి పండు పండు చేస్తావు? నీకైతే నాకు వద్దు నాన్న, నీవే ఆయన ఎట్లా పట్టేస్తున్నా ఇట్లా పట్టి ఇట్లా వేస్తున్నారా? మేము సంపాదిస్తాం, నాకు అట్లా వద్దు. 10 రూపాయలు అయినా సరే అడిగి వేసి ఒక పండు వేసి
పైసలు ఇవ్వండి.
పట్టు.
ఆడ పేపర్ నుంచి పక్కన ఏం పక్కన.
ఇదే అటు అటు అది ఉంది.
అట్లే మళ్ళీ ఏం కాదు.
దాంట్లోనే రా.
ఫ్రెండ్స్, మేమైతే సపోటా పండ్లు తీసుకున్నాం. ఇదో ఫ్రెండ్స్ సపోటా పండ్లు.
అబ్బా ఏమి చెప్పినావే.
Okay friends, bye. సపోటా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
నీ బొందరా, నీ బొంద.